Hello friends, welcome back to our channel. మీరు క్యాండిల్ తయారీ, ప్యాకింగ్ మరియు లేబులింగ్లో పనిచేయాలనుకుంటున్నారా? మీరు రోజుకు నాలుగు గంటల పాటు పనిచేసి ప్రతిరోజు మూడు వేల రూపాయలు ఆదాయం పొందగల అవకాశాన్ని అందించగల ఈ ప్రత్యేక ఉద్యోగాన్ని పొందొచ్చు. తక్షణంగా నియామకం జరుగుతోంది మరియు కంపెనీ అవసరమైన అన్ని సామాన్లు, పరికరాలు అందించేందుకు సిద్ధంగా ఉంది. ఇది మీ సమయాన్ని సృజనాత్మకంగా ఉపయోగించి మంచి ఆదాయం సంపాదించడానికి ఒక గొప్ప అవకాశం. ఈ ఉద్యోగంలో మీరు రోజుకు నాలుగు గంటల పాటు క్యాండిల్స్ తయారు చేయడం, వాటిని ప్యాక్ చేయడం మరియు సరైన లేబుల్స్ జోడించడం వంటి ప్రధాన పనులను నిర్వహించాల్సి ఉంటుంది. క్యాండిల్ తయారీ ప్రక్రియలో మీరు క్యాండిల్ మిశ్రమాన్ని మోల్డ్లో పోయడం, క్యాండిల్ యొక్క నాణ్యతను పరిశీలించడం, వాటిని సరైన ప్యాకేజింగ్లో పెట్టడం చేస్తారు. లేబులింగ్ సమయంలో ప్రతి క్యాండిల్పై సరైన వివరాలతో లేబుల్స్ జోడించడం ద్వారా వాటి సర్ వాటి సురక్షితమైన మరియు సరిగ్గా గుర్తించబడిన స్థానాన్ని నిర్ధారించవచ్చు. మీరు నాణ్యతను కాపాడటంలో శ్రద్ధను చూపించగలగాలి. క్యాండిల్ తయారీ మరియు ప్యాకింగ్లో కొన్ని సాంకేతిక పరిజ్ఞానం అవసరం, కానీ మీరు ఈ రంగంలో ప్యాకేజింగ్ విధానాలను అర్థం చేసుకోవడం ద్వారా సులభంగా నేర్చుకోవచ్చు. జట్టుతో కలిసి పనిచేయడం, ఇతరులతో సమన్వయం చేయడం, సమయానికి పని పూర్తి చేయగల సామర్థ్యం కూడా ఈ ఉద్యోగానికి అవసరమైన లక్షణాలు. ఈ ఉద్యోగానికి ప్రత్యేకమైన అనుభవం అవసరం లేదు, కానీ క్యాండిల్ తయారీ లేదా ప్యాకింగ్లో కొంత అనుభవం ఉంటే చాలు. అది అదనపు ప్రయోజనంగా ఉంటుంది. మీరు రోజుకు నాలుగు గంటల పాటు శ్రద్ధతో వేగంగా పనిచేయగలిగే వ్యక్తిగా ఉంటే ఈ ఉద్యోగం మీకు సరైనదిగా ఉంటుంది. నాలుగు గంటల పాటు ఉంటుంది మరియు మీరు ఫ్యాక్టరీలలో లేదా తయారీ కేంద్రాల్లో పనిచేస్తారు. మీ పనిని సమయానికి మరియు ఖచ్చితత్వంతో పూర్తి చేయడం ద్వారా నాణ్యతను కాపాడాలి. ఈ ఉద్యోగం ద్వారా మీరు క్యాండిల్ తయారీ రంగంలో అనుభవాన్ని పెంచుకోవచ్చు. నైపుణ్యాలు అభివృద్ధి చేస్తూ భవిష్యత్తులో మరింత పెద్ద బాధ్యతలను స్వీకరించేందుకు సిద్ధమవుతారు. మీ పనితీరు ఆధారంగా కెరీర్ అభివృద్ధి అవకాశాలను కూడా పొందొచ్చు. కలిగిన అభ్యర్థిగా భావిస్తే త్వరగా అప్లికేషన్ సమర్పించండి. ఈ విలువైన అవకాశాన్ని మిస్ చేయకండి మరియు మీ వృత్తి జీవితాన్ని మెరుగుపరిచేందుకు ఇది ఒక గొప్ప అవకాశం. మీరు ఈ అవకాశాన్ని ఉపయోగించుకుంటే అనేక కొత్త నైపుణ్యాలను అభివృద్ధి చేసుకోవచ్చు. క్యాండిల్ తయారీ, ప్యాకింగ్ మరియు లేబులింగ్ వంటి పనులు చేసే సమయంలో మీకు వివిధ రకాల పరికరాలు, టెక్నాలజీతో అనుభవం ఉంటుంది. ఇది మీకు ప్రతిభను మెరుగుపరచడానికి చాలా మంచి అవకాశం. మీరు డిసిప్లైన్ మరియు సమయానుసారం పనిచేస్తే మీరు ఈ రంగంలో ఎదగగలుగుతారు. ఈ ఉద్యోగంలో చేరిన తర్వాత మీరు ప్రామాణికంగా పనిచేయడం, బాగా కమ్యూనికేట్ చేయడం, టీంతో మంచి సంబంధం ఏర్పరచుకోవడం వంటి విలువైన అనుభవాలను పొందగలుగుతారు. కాబట్టి ఈ రంగంలో మంచి పేరు తెచ్చుకోవచ్చు. ఇంకా మీరు శ్రద్ధగా పనిచేస్తే తదుపరి స్థాయిలలో మంచి అవకాశాలు కూడా మీకు అందుకోవచ్చు. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for.